హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మామిడి తాండ్రని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనకి మామిడి పళ్ళ సీజన్ అయిపోతుంది కదా, ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి మామిడి పళ్ళు. ఈ టైంలో కనుక మనం మామిడి తాండ్రని తయారు చేసుకుంటే సంవత్సరం పాటు మనం మామిడి పళ్ళని ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ. మరి మీకు ఎండ లేకపోయినా కూడా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఫ్యాన్ కింద పెట్టి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ ఒక నాలుగు బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకున్నాను. ఈ సైజు మామిడి పళ్ళు అండి. నేనైతే ఒక కేజీ మామిడి పళ్ళు తీసుకున్నాను. మీరు ఏ మామిడి పండు అయినా తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగి వీటిని చెక్కు తీసేసుకోవాలి. ఫస్ట్ అయితే చెక్కు తీసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా నేను పీసెస్ కట్ చేసుకున్నానండి. మామిడి పళ్ళు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కూడా జార్లోకి వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కడా కూడా ముక్కలు అనేవి లేకుండా చక్కగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. మీకు కనుక పీచు ఉన్నట్లయితే వీటిని ఈ గుజ్జుని కొద్దిగా వడకట్టి ప్యాన్లోకి వేసుకోండి. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే వేసేస్తున్నాను. ఇక్కడ నాకు పీచు అనేది లేదండి. ఇలా గుజ్జు మొత్తం కూడా ప్యాన్లోకి వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు వందల గ్రాముల వరకు పంచదార వేసుకున్నాను, ఒక కప్పు వరకు వేసుకున్నాను. మీరు స్వీటు అంటే మీ మామిడి పండు స్వీట్ని బట్టి చూసి కొద్దిగా ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా పంచదార కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కేవలం ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికిస్తే మనకి ఇది చక్కగా ఉడికిపోతుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మనకి మామిడి పండు ఉడికేటప్పుడు కొద్దిగా పైకి లెగుస్తూ ఉంటాయి, లెగిసి మీద పడతాయండి తుప్పర్లు అనేవి. కాబట్టి అవి లేవకుండా చక్కగా కలుపుతూనే మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మధ్య మధ్యలో మూత పెట్టి కూడా మిక్స్ చేసుకోవచ్చు. మామిడి పండుని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొంచెం మనకి చిక్కగా అవ్వాలి. ఈ Mamidi Tandra టైం కూడా ఎక్కువ పట్టదండి, చేయడం కూడా చాలా ఈజీ. ఈ మామిడి పండు గుజ్జు చిక్కగా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఒకసారి ఒక ప్లేట్లోకి వేసుకొని చూస్తే చక్కగా దగ్గరగా ఉంది కదా, జారకుండా. ఇలా ఉంటే మనకి ఉడికిపోయినట్లే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ స్టీల్ ప్లేట్స్ తీసుకొని వాటి మీద కొద్దిగా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేయటం వల్ల మనకి తీయడానికి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లలోకి ఇప్పుడు మామిడి పండు గుజ్జుని కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి.
ఇలా కొంచెం వేసుకున్న తర్వాత దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు గరిటెతో ఏమీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా జస్ట్ చేతితోటి షేక్ చేస్తే మనకి ఇది ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇలాగే అన్ని ప్లేట్స్లో కూడా కొంచెం కొంచెంగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఇలా నేను మూడు ప్లేట్లలోకి తీసుకున్నానండి ఈ మామిడికాయ గుజ్జు మొత్తం కూడా. నాకైతే ఇక్కడ మూడు ప్లేట్లు అయితే సరిపోయాయి. ఒక రెండు చిన్న ప్లేట్లు, అలాగే ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా మూడు ప్లేట్లలోకి తీసుకున్నానండి. నేనైతే ఇక్కడ పొద్దున్నే నాకు మార్నింగ్ ఎండ వచ్చింది కాబట్టి ఎండలో పెట్టుకున్నాను. ఒక త్రీ అవర్స్ టూ అవర్స్ పెట్టాను అంతేనండి. ఆ తర్వాత నాకు ఎండ అనేది లేదు కాబట్టి తర్వాత నేను దీన్ని ఫ్యాన్ కిందే ఒక త్రీ డేస్ ఉంచాను. చక్కగా ఎండిపోయింది. మీరు ఎండ లేదనుకుంటే ఫ్యాన్ కింద కూడా దీన్ని ఎండబెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద కూడా మనకి ఈజీగా ఎండిపోతుంది. ఒక త్రీ డేస్లో మనకి ఇలా తయారైపోయింది. ఎండలో అయితే ఒక టూ డేస్ ఉంచితే చాలండి. నేను తర్వాత ఫ్యాన్ కింద పెట్టాను ఒక టూ డేస్. మామిడి తాండ్ర అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చుట్టూ చాక్ తోటి ఇలా స్క్రాప్ చేసుకోవాలి. జస్ట్ ఇలా స్క్రాప్ చేసి లేపితే మనకి ఈజీగానే ఊడొచ్చేస్తుందండి. ఈ తాండ్ర మనకి అంటుకోదు. ఇప్పుడు దీన్ని పైకి తీసేసుకుందాం. చూసారు కదా, చక్కగా వచ్చేసింది ఈ మామిడి తాండ్ర. జల్లి జల్లిగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. ఇలా మీకు నచ్చిన సైజులో పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని అన్నిటినీ కూడా ఒక బాక్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ మామిడి తాండ్ర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ సమ్మర్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.